శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవైవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, రేపటి రోజు మీరు చేసేటటువంటి పనులలో తోటివారి సూచనలను మీరు పాటించడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఉన్నటువంటి మీ మీ రంగాలలో మీ పరిధిని మించిన విషయాలలో తలదూర్చకండి. వ్యాపారం చేసేవారికి మీ ఆలోచనలను ముఖ్యంగా ఎదుటివారితో పంచుకోవడం ద్వారా మీకు నష్టమే కలుగుతుంది, కానీ లాభం ఏమీ ఉండదు. కాబట్టి ముందుగా ఏ పని చేయాలి అనుకున్నా కూడా నిపుణుల సలహాలు పాటించడమే మంచిది. అంతేకాని ఎవరితో పడితే వారికి మీరు చర్చలు పెట్టకూడదు. రేపటి రోజున మేషరాశి వారికి రుణదాతల నుంచి కాస్త ఒత్తిడి అనేది పెరగవచ్చు. మీరు చేసేటటువంటి పనులలో జాప్యం అనేది కలగవచ్చు. మీకు శ్రమ కూడా పెరుగుతుంది. ఉద్యోగ యత్నాలు నెమ్మదిస్తాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఉద్యోగాలలో మార్పులు ఎదురవుతాయి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకి చేసే పనులలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వాతావరణంలో మార్పుల కారణంగా మీకు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురు కావచ్చు. ఉద్యోగస్తులకు సహ ఉద్యోగుల నుంచి మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇది మీ మానసిక స్థితిని కాస్త కలవరపెడుతుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు కొంచెం ఉద్రిక్తకరమైనటువంటి సంఘటనలు అనేవి ప్రేమ జీవితంలో ఏర్పడవచ్చు. కాబట్టి మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మేషరాశి విద్యార్థులకు తమ అభిప్రాయాలను తమ ఉపాధ్యాయులకు వివరించే అవకాశం కూడా కనిపిస్తోంది. మీకు ఉండే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరకవచ్చు. మేషరాశి వారు రేపటి రోజున సహనంతో చాకచక్యంగా వ్యవహరిస్తే మీకు సమస్యలు అనేవి పెద్దవిగా మారకుండా నియంత్రించుకోవచ్చు. ఆస్తి పంపకాల వంటి విషయాలలో కాస్త స్పష్టత అనేది రావాల్సి వస్తుంది. పారదర్శకతను మీరు పాటించడం అత్యంత అవసరం అవుతోంది. రేపటి రోజున మీరు చూపించే తెలివి, సున్నితమైన వైఖరి కుటుంబ సభ్యుల యొక్క నమ్మకాన్ని బాగా పెంచుతుంది. వివాదాలు కలగకుండా మీరు అందరికీ న్యాయం జరిగేలా చేస్తారు. మేషరాశి వ్యక్తులు తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకుండా ఉండాలి. ముఖ్యంగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటే మరింత మంచిది. బంధువుల మధ్య సంబంధాలు దెబ్బతినకుండా మీరు రేపటి రోజున జాగ్రత్త పడాలి. నిజాయితీ, ధైర్యం, చాకచక్యం మీకు రక్షణగా మారుతాయి. ఇటువంటి సున్నితమైనటువంటి విషయాలను శాంతంగా ఎదుర్కోగలిగితే భవిష్యత్తులో మీరు మంచి పేరుగా, మంచి వ్యక్తిగా సంపాదించుకుంటారు. మేషరాశి వారికి ఆస్తి సంబంధమైనటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబంలో కానీ లేదా బంధువుల మధ్య కానీ ఆస్తి పంపకాలు, హక్కుల విషయంలో చర్చలు అనేవి జరగవచ్చు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో శాంతి, సఖ్యతను నిలుపుకోవడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి.
చట్టపరమైనటువంటి నియమాలు పాటిస్తూ న్యాయం జరిగేలా చూసుకోవడం మంచిది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.